లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా వంటి తీవ్రమైన నేరాల్లో నిందితుడిగా ఉన్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ను Philippines ప్రభుత్వం ఎట్టకేలకు అరెస్ట్ చేసింది. డెబ్బై ఐదు ఎకరాల్లో తను నిర్మించుకున్న మతపరమైన కాంప్లెక్స్లోనే పాస్టర్ అపోలో పోలీసులకు లొంగిపోయాడు. అతను ఉన్న ప్రాంగణాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులు చుట్టుముట్టి రెండు వారాల పాటు ఆపరేషన్ కొనసాగించారు.
Philippines అమెరికాలో లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా వంటి నేరాల్లో నిందితుడిగా ఉన్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ ఎట్టకేలకు లొంగిపోయాడు. అతనితో పాటు నిందితులుగా ఉన్న మరో నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సి వన్ థర్టీ విమానంలో రాజధాని మనీలాకు తరలించారు. జాతీయ పోలీసు ప్రధాన కార్యాలయంలోని భారీ భద్రత ఉన్న డిటెన్షన్ సెంటర్లో అపోలోను ఉంచారు. అక్కడ అతని ఫోటోలు, వేలిముద్రలు పోలీసులు తీసుకున్నారు. మానవ అక్రమ రవాణా ఆరోపణలపై Philippines కోర్టు పాస్టర్ అపోలోతో పాటు మరికొందరిని అరెస్టు చేయాలని ఆదేశించిన తర్వాత అతను అజ్ఞాతంలోకి వెళ్లాడు.
Philippines దేశంలోని దావో నగరంలో ఒక పాస్టర్ గారు ఉన్నారండి. ఆ పాస్టర్ గారి పేరేంటంటే అపోలో క్విబోలాయ్. విన్నారు కదండి. ఆ Philippines వాళ్ళ పేర్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. అపోలో క్విబోలాయ్ ఈ వ్యక్తిని పోలీసులు ఒకటి రెండు వారాల పాటు అరెస్ట్ చేయటానికి ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు చేసి చివరికి ఎట్టకేలకు తానంతట తానే లొంగిపోతే పోలీసులు అతన్ని అరెస్ట్ చేయటం జరిగిందండి. ఈ యొక్క ఆపరేషన్లో సుమారుగా రెండు వేల మంది పోలీసులు పాల్గొన్నారంట. హెలికాప్టర్ను కూడా వాడాల్సి వచ్చిందంట. భూ సంబంధమైనటువంటి వాటిని పరిశోధించేటువంటి రాడార్ల సిస్టమ్ను కూడా రాడార్లను కూడా వాడి ఆ పాస్టర్ని కనుగొనటం జరిగిందంటూ వార్తా కథనాలు ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అయ్యాయండి. అవి బహుశా మీ దాకా చేరాయో లేదో నాకైతే తెలియదు. ఈ వార్తా కథనం గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి అని నేను ఆశిస్తున్నాను. బాబాలనండి, స్వామీజీలనండి, సరే అడపాదడపా పాస్టర్స్ అనండి, అక్కడక్కడ దుశ్చర్యలకు పాల్పడినట్లుగా దుర్వార్తలు మనం వింటూ చాలా బాధకు, దిగ్భ్రాంతికి గురవుతూ ఉంటాం. ముఖ్యంగా ఈ వరుస క్రమాన్ని మనం పరిశీలన చేస్తే నాకు తెలిసినంతలో బాబాల కంటే కూడా, పాస్టర్స్ కంటే కూడా, అంటే ఇస్లాం సమాజంలో కానీ క్రైస్తవ సమాజంలో కానీ కంటే హిందూ సమాజంలో స్వామీజీలుగా ఉంటూ చలామణి చేసే వారి మోసాలు చాలా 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 వెలుగు చూసాయండి. మనం కౌంట్ చేయగలిగితే మన ఓన్లీ భారతదేశంలో అడపాదడపా పాస్టర్స్ ఉంటారు, ఎక్కడన్నా అడపాదడపా బాబాలు ఉంటారు. అయితే ముఖ్యంగా హిందూ సమాజంలో ఉన్నటువంటి చిన్న చిన్న వాళ్ళు కూడా చిన్న చిన్న వాళ్ళు కూడా బాబాలుగా వెలిసి తెల్లారేసరికి ఏదో దేవుడైపోయి దేవుడు అవతారం ఎత్తేసి రకరకాలుగా ప్రజలను మోసం చేస్తూ చేసే ఈ మోసాలు పక్కీలో ఎక్కువ మంది స్వామీజీలు, హైందవానికి సంబంధించిన స్వామీజీలే ఉంటారు. ఇది ఎవరు కాదనలేనటువంటి సత్యం. మీలో కొందరికి ఇది ఇబ్బంది కలిగించవచ్చు. మీరు నొచ్చుకున్నా ఏ నొచ్చుకోకపోయినా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే సత్యం. అయితే సరే, తప్పు ఎవరు చేసినా తప్పు తప్పే. మన Kreesthu విజయం ఛానల్ ఖచ్చితంగా తప్పు చేస్తే పాస్టర్స్ను కూడా విమర్శ చేస్తూ పెట్టిన వీడియోలు మన ప్రీవియస్ వీడియోలు ఉన్నాయి, చూడండి. సరే, స్వామీజీలు బాబాలు ఎవరైనా తప్పు చేసినది మన దృష్టికి వస్తే వాటిని కూడా మనం పోస్ట్ చేసాం. పాస్టర్స్ తప్పు చేస్తే వాటిని కూడా మనం పోస్ట్ చేసాం. కొన్ని విధాలుగా రూమర్స్ వస్తాయి, వాళ్ళు చేయకపోయినా చేసినట్లుగా. అలాంటి అనుమానాస్పదమైనటువంటి విషయాలను మాత్రం ఖచ్చితంగా పాస్టర్స్ పక్షాన్ని నిలబడి అది మంచో చెడో వివరిస్తూ వారికి సపోర్టివ్గా నిలబడ్డటువంటి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. కావాలంటే ప్రీవియస్ వీడియోస్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, Kreesthu విజయం ఛానల్లోకి వచ్చి. ఇది చాలా విచిత్రంగా ఉంది కదండి. రెండు వేల మంది పోలీసులు ఒక పాస్టర్ గారిని అరెస్ట్ చేయటానికి రెండు వారాల పాటు, వారమో లేకపోతే రెండు వారాలు కష్టపడాలా? ఏమండి, ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. వెలి హెలికాప్టర్ను కూడా వాడారా? ఏమండి, ఒకవేళ భూమి క్రింద అడుగు భాగాలు ఎక్కడైనా దాక్కున్నాడేమోనని ఆ రాడార్ సిస్టమ్ను కూడా తీసుకొచ్చి వెతికారు. అతను భూమి కింద దాక్కున్నాడు ఒక బంకర్లో అని కూడా కనిపెట్టారంట. ఏంటండి ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. వింటే విడ్డూరంగా కూడా అనిపించింది నాకు. ఇదేంటి, ఒక పాస్టర్ గారేంటి, ఇలాగేంటి అని. సరే, ముందుగా నేను విన్న వార్తా కథనాన్ని బట్టి ఒక సారాంశం రెండు విధాలుగాను మనం థింక్ చేయాలండి. నిజానికి సత్యం ఏంటన్నది ఎవరికి తెలియదు. వచ్చిన వార్తా కథనాలను బట్టి మాత్రమే వార్తాపత్రికల్లో, మీడియాలో, సోషల్ మీడియానండి, ఎలక్ట్రానిక్ మీడియానండి, ప్రింట్ మీడియానండి, వీటిలో వస్తాయి. అయితే వచ్చిన ప్రతి ఒక్కటి సత్యమే సత్యమే అని చెప్పడానికి వీల్లేదు. ఈవెన్ గూగుల్లో వచ్చినా కూడా సత్యమే సత్యమే అని చెప్పడానికి వీల్లేదు, గుర్తుంచుకోండి. సరే, మ్యాక్సిమం ఏదో అంటారు కదండి, నిప్పు లేకపోతే పొగరాదని, దాన్ని మనం నమ్మాలి. సరే, ఈ విషయంలో ఇదేంటండి, ఆఫ్టర్ ఆల్ ఒక పాస్టర్ గారు, ఆఫ్టర్ ఆలే కదండి, క్షమించండి ఈ మాట వాడినందుకు. ఒక పాస్టర్ గారు అంటే పోలీసుల దృష్టిలో ఆఫ్టర్ ఆఫ్టర్ ఆల్ గాని చూస్తారు. ఒక స్వామీజీనైనా లేదా ఒక బాబా అయినా ఆఫ్టర్ ఆల్ పోలీసుల దృష్టిలో, న్యాయ వ్యవస్థ దృష్టిలో ఒక సాధారణ మనిషిగానే పరిగణిస్తారు వాళ్ళు. సరే, గురువులుగా గౌరవించిన సరే సరే మనకు తెలుసండి, పెద్ద పెద్ద స్వామీజీలు ఇప్పటికే జైల్లో మొగ్గుతున్నారు.
అందరికీ తెలిసిందే. అయినా ఎక్కడైనా చీమ చిట్టుకుమని క్రైస్తవ్యంలో కనుక ఎవరైనా పాస్టర్ గారు తప్పు చేశాడని దొరికితే దాన్ని పట్టుకొని ఓహో మన కోతికి కొబ్బరి చిప్ప చిక్కినట్లుగా దొరికినట్లుగా ఓ గందరగోళం చేస్తూ పాస్టర్ అంట అట్లాగంట ఇట్లాగంట, ఆహా ఓహో వీళ్ళు చూడండి, వీళ్ళు దుర్మార్గాలు చూడండి, అందుకే క్రైస్తవం మంచిది కాదు, క్రైస్తవం మంచిది కాదు అంటూ విషాన్ని కక్కుతూ లేక బురద చల్లే కార్యక్రమాలు చేసేవారు కొందరున్నారు. కొన్ని మీడియా ఛానల్స్ కూడా పనిగట్టుకుని వీటిని బాగా చూపిస్తాయండి. ఫర్ సపోజ్ వీటిని ఈటీవీలో చూడొచ్చు, తర్వాత టీవీ నైన్లో ప్రసారం అయిందండి. లేదు మంచి విషయాలు చేస్తే పాస్టర్లు చూపిస్తారా? అబ్బే చూపించరండి. ఏదైనా స్వామీజీలు కానీ ఇంకేదైనా చేస్తే చూపిస్తారా? వీళ్ళు చూపించరండి, సాధారణంగా చూపించరు, తప్పనిసరి అయితే తప్ప. చూసారా? అయితే సరే విషయంలోకి వద్దామండి. ఈయన ఫిలిప్పైన్స్లో ఉంటాడంట. ఈ ఫిలిప్పైన్స్లో ఉండేటువంటి ఆయన్ని అరెస్ట్ చేయడానికి మొత్తానికి వాళ్ళు చేయలేకపోయారు. ఆయనే తన లాయర్ ద్వారా సంప్రదింపులు చేసి నేను లొంగిపోతానని ప్రభుత్వానికి లొంగిపోయాడు. ఓకే సరే, ఒకవేళ ఏమండి వాళ్ళు అన్నట్టుగానే ఈ పాస్టర్ గారి మీద మత్తు పదార్థాలతో సంబంధాలు ఉన్నాయని, ఏదో ఆడపిల్లల రా ఏదో ఆడపిల్లల్ని అమ్మేసుకుంటున్నాడని, లేకపోతే అమెరికా దేశానికి పంపించేస్తున్నాడని, ఏదో మరి రకరకాలుగా స్మగుళ్ళు వ్యాపారాలు చేస్తూ లక్షల లక్షలు దోచుకుంటున్నాడని, ఇతని క్యారెక్టర్ బాగోలేదని, ఈ రీతిగా ఆయన మీద నిందలు వేశారు. అంటే మరి తేలాలి కదండి, కోర్టులోకి వెళ్ళి ప్రూవ్ అవ్వలేదు కదా. ఇవి ఆయన మీద నిందలు రకరకాలుగా వేశారు. ఓకే సరే, అయితే ఇది రాజకీయ కక్షపూరితంగా కూడా ఉందా అని మనకు అర్థమవుతుంది. సరే, ఆ విషయాలు ఏంటనేది నేను మీకు మీకు చదివి వినిపిస్తానండి, వినండి. సరే, ఇది ఇది రెండు షేడ్లు ఉంటాయండి దాని దీనికి కూడా రెండంచులు, Bible కనుక రెండంచుల పదునైన ఖడ్గం అన్నట్టుగా రెండు షేడ్లు కూడా చూద్దాము. ఒకసారి ఆ వార్తా కథనాన్ని మీకు చదివి వినిపిస్తాను, వినండి. అనేక మంది తాము దేవుళ్ళమని, దేవుని వారసులమని చెప్పుకుంటూ జనాలను బాగా మోసం చేస్తుంటారు. చాలామంది బాబాలు కానీ పాస్టర్లు కానీ అమాయక ప్రజలను నమ్మించి, ఏమండోయ్ ఇక్కడ ఏం రాశారు చూసారా, వీళ్ళంత కుట్ర వీళ్ళ వీళ్ళ కుట్రపూరితమైనటువంటి ఈ రాసేటువంటి వాళ్ళు, ఈ వార్తా కథనాలు రాసినటువంటి వాళ్ళు కూడా హైందవ సమాజానికి చెందిన వాళ్ళు కదా. ఇక్కడ ఏం చెప్పుకొస్తున్నాడు, జనాలను బాగా మోసం చేస్తుంటారు, బాగుంది. చాలామంది బాబాలు పాస్టర్లు అంట. మరి స్వామీజీల సంగతి ఏంటి, పక్కన పెట్టేశారు. చూసారా వీళ్ళు ఎంత కుట్రపూరితమైనటువంటి వార్తా కథనాలు రాసేవాళ్ళు. బాబాలంటే ఇస్లాంకు చెందిన వాళ్ళు, పాస్టర్లు అంటే క్రైస్తవానికి చెందిన వాళ్ళు. మరి స్వామీజీలు లేరా? స్వామీజీలు అందరూ మంచివాళ్లేనా? ఈ వార్తా కథనం రాసిన అతనికి అసలు బుద్ధి జ్ఞానం ఉందా? సరే, ఆ బాబాలు పాస్టర్లు అమాయక ప్రజలను నమ్మించి అతి దారుణంగా డబ్బులు దండుకుని ఉన్నటువంటి సంఘటనలు వార్తల్లో చూస్తూనే ఉన్నాం. పాస్టర్లు చాలామంది లేరు నాకు తెలిసి తెలిసైతే. బాబాలు చాలామంది ఏమి లేరని నాకు తెలిసైతే. ఎవరో ఒకరారే ఎక్కడో ఏ సంవత్సరంలో ఒకటో రెండో కనపడతాయి అంతే. బాబాలు కూడా అంతే. నిజానికి విచ్చలవిడిగా కనబడేది స్వామీజీలే. ఆ పాయింట్ మాత్రం దాచిపెట్టుకున్నారు, తమ కంపును మాత్రం భద్రం చేసుకున్నారు ఈ వార్తా కథనం రాసిన వ్యక్తి. ఓ ప్రతిరోజు డైలీ న్యూస్లో ఈ మోసాలు, బాబాలు చేసే మోసాలు, దానికి పూజని, దీనికి పూజని, ఆ పూజని, ఈ పూజని, ఏమండి రకరకాల పూజలు అంటూ రకరకాలుగా వ్యవహారాలు చేస్తూ, రకరకాలుగా బలాత్కారాలు చేస్తూ, రకరకాలుగా రేపులు చేస్తూ, రకరకాలుగా శిక్షలు అనుభవిస్తున్నారు ఉన్నారు. బయట దొరకనటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరిని దాచిపెట్టి కేవలం బాబాలు మాత్రం, కేవలం పాస్టర్లు మాత్రమే చాలామందిని మనం చూస్తున్నామంట. మేమైతే చూడలేదయ్యా, నువ్వు ఈ వార్తా కథనం ఇది తప్పు, పై నువ్వు చెప్పిన మాట. సరే, ఇంకా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దేవుడి పేరు చెప్పి అమాయక ప్రజలను మోసం చేస్తూ తమ అక్రమ కార్యకలాపాలు సాగిస్తూనే ఉంటున్నారు. సరే, డబ్బు, డ్రగ్స్, అమ్మాయిలు, ఆయుధాలు, ఉగ్రవాదులని కూడా నడిపిస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. పాస్టర్లు నడిపిస్తారా ఇలాంటివి? మాకు మన భారతదేశంలో అయితే ఎక్కడ ఇలాంటి వార్తా కథనం ఒక్కటి కూడా లేదండి. డ్రగ్స్, అమ్మాయిలు, ఆ ఉగ్రవాదులకి చేయూతనివ్వటం ఇవన్నీ నాన్సెన్స్ అండి. నాకు తెలిసి బాబాలు కూడా ఎవరు ఇట్లా చేసిన వాళ్ళు లేరండి. ఈ పూర్తి విరుద్ధం. ఏ ఒకవేళ చేయగా చేయగా చేస్తే ఎవరు చేస్తారంటే స్వామీజీలే చేస్తారు. That's all. Okay, సరే, ఇట్లా రాసుకొచ్చాడండి. ఇలాగే ప్రజల్ని నమ్మించి ఓ పాస్టర్ అక్రమాలు చేశాడు. ఎక్కడిది? Philippines కంట్రీలోనండి, మన దేశంలో కాదండి, పరాయి దేశంలో. అతడు దారుణాలకు తట్టుకోలేక ప్రభుత్వం ఆ పాస్టర్ని అరెస్ట్ చేయాలని ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అతన్ని పట్టుకోవడం కోసం ఏకంగా రెండు వారాల పాటు అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు అతన్ని అరెస్ట్ చేశారు. ఈ ఘటన ఫిలిప్పీన్స్లో జరిగింది. అదే నేను ఆల్రెడీ చెప్తున్నాను కదండి మీకు ఎక్కడ జరిగిందో. Philippines దేశంలోని దావో నగరంలో ఎన్నో రకాల దారుణాలు చేస్తున్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని అరెస్ట్ చేసేందుకు ఏకంగా రెండు వేల మంది పోలీసులు వెళ్లడం గమనార్హం. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేందుకు ఇంతమంది ఎందుకని అనుకోవచ్చు. కానీ పాస్టర్ అపోలో బ్యాక్గ్రౌండ్ తెలిస్తే అంతమంది కూడా తక్కువేనని అనకమానరు. అతడు ఈ ప్రపంచం మొత్తానికి తాను యజమానినని, దేవుడి బిడ్డనని ప్రకటించుకున్నాడు. ఏకంగా ఒక సామ్రాజ్యాన్నే స్థాపించుకున్నాడు. <laughs> ఏమండి, ఏదో ఇది నిజమో ఫేకో ఇప్పుడే చెప్పలేం కానివ్వండి. ఒకవేళ ఈ వార్తా కథనంలో ఇక్కడ రాసిన ఈ సందర్భం కరెక్ట్ అయితే, నాకు అతను ఎవడో తమిళనాడుకి సంబంధించినటువంటి ఎవరండి, దేవానంద ఒక అతను ఉన్నాడండి, ఆ! నేను అసలు స్త్రీనే కాదు, నేను అసలు పురుషుణ్ణే కాదంటూ పరాయి దేశానికి పారిపోయి అక్కడ ఐలాండ్లో అక్కడెక్కడ కొనుక్కొని నేనే దీనికి రాజుని ప్రకటించుకొని ఎక్కడో బ్రతుకుతున్నాడండి. ఆహ్, నిత్యానంద్ అనుకుంటాను. సారీ, నిత్యానంద. <laughs> అట్లా ఉంది ఈ చరిత్ర కూడా. ఆ! నిత్యానంద కూడా అంతే కదండి. తమిళనాడు పోలీసులకి మన ఇండియా పోలీసులకి ఎవరికి కూడా దొరకకుండా పారిపోయి, ఆ! భయంకరమైన కేసుల్లో చిక్కుకొని అక్కడెక్కడో ఐలాండ్ కొనుక్కొని ఆ ప్రాంతం అంతట్లో మళ్ళా ఒక సంస్థను స్థాపించుకుని ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకుని నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటూ అక్కడ ఏదో బిజినెస్లు చేస్తున్నాడంటే ఈ మా- ఈ మధ్య వార్తా కథనాలు చాలా వచ్చినాయి. The Kingdom of Jesus Christ పేరుతో డెబ్బై ఐదు ఎకరాల్లో ఒక మహాసామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. ఇందులో డెబ్బై ఐదు వేల సీట్లు కెపాసిటీ ఉన్న ఒక భారీ స్టేడియం, ఓ ప్రార్థనా మందిరం, ఇంకా నలభై బిల్డింగులు కట్టించాడు. అతని మాయలో డెబ్బై లక్షల మంది అమాయకులు చిక్కుకున్నట్లు అధికారులు అంచనా వేశారు. అంతేకాదు, ఇతనికి Philippines మాజీ అధ్యక్షుడు రోడ్రిగో డ్యూటెర్టో బాగా దగ్గర వ్యక్తట. ఓకే, గతంలో రోడ్రిగో డ్యూటెర్టోకు ఆధ్యాత్మిక సలహాదారుడుగా కూడా ఈ అపోలో క్విబోలాయ్ వ్యవహరించాడు. అయితే రోడ్రిగ్ Philippines అధ్యక్ష పదవి నుంచి దిగి అపోలోకు ఆ, దిగి దిగాక it's right ఆ ప ఆ అంటే అతను ఓడిపోవడం జరిగిందండి. ఓడిపోయిన తర్వాత అపోలోకు ఇబ్బందులు మొదలయ్యాయి. చూసారు ఇక్కడ రాజకీయ కుట్ర బయటకు వచ్చింది. చూసారు ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటిలో అపోలోపై అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ చాలా అభియోగాలు మోపింది. చిన్నపిల్లలను సెక్స్ రాకెట్లోకి దింపాడు, అమాయక ప్రజలను మోసగించి భారీగా డబ్బులు స్మగ్లింగ్ చేయటం వంటి చాలా కేసుల్లో ఇతనిపై పెట్టారు. అంతేగాక Philippines నుంచి అతడు ఎందరో అమ్మాయిలను అమెరికాకు తరలిస్తున్నట్లు యుఎస్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎఫ్బిఐ విచారణలో తేలింది. చారిటీ పేరుతో డబ్బును అక్రమంగా తరలించడం, తన వ్యక్తిగత మహి వ్యక్తిగత మహిళా సహాయకురాళ్లతో లైంగిక సంబంధాలు పెట్టుకోవడం లాంటి అభియోగాలు కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో పాస్టర్ అపోలో మీద తీవ్రంగా ఆగ్రహించిన కోర్టు ఎలాగైనా అతన్ని అరెస్ట్ చేయాలని Philippines ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో పోలీసులు ఏకంగా రెండు వారాల పాటు తీవ్రంగా ప్రయత్నించి ఆదివారం నాడు అతన్ని అరెస్ట్ చేశారు. అపోలో సామ్రాజ్యాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులు ముట్టడించారు. వారిని అడ్డుకునేందుకు అపోలో మద్దతుదారులు భారీగా ముందుకు వచ్చారు. అతడి సామ్రాజ్యానికి భద్రతా దళాలు లోపలికి రాకుండా అడ్డుకున్నారు. దీంతో పోలీసులు హెలికాప్టర్తో రెండు వారాల పాటు ఆపరేషన్ చేశారు. అపోలో క్విబోలాయ్ అక్కడ ఓ బంకర్లో దాక్కున్నట్టు పోలీసులు కనుక్కున్నారు. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడర్తో అతడి భూమి లోపల ఉన్నట్లు గుర్తించి పట్టుకున్నారు. వాస్తవానికి ఈ కథనం ఇట్లా ముగించాడండి. ఇది ఎక్కడ చదువుతున్నామండి? ఇది డైలీ హంట్లో వచ్చినట్టుగా ఉంది. ఇది I dream post చేసినటువంటిది డైలీ హంట్లో దీన్ని మీకు చదివి వినిపిస్తానండి. అయితే పోలీసులు పట్టుకోవటం కాదు కానీ అతడే లాయర్ని పెట్టుకొని నేను లొంగిపోతానని ప్రభుత్వానికి లొంగిపోయాడు అన్నది వాస్తవం అండి. ఇట్లాగే కల్పితాలు అభూత కల్పనలు చెప్తూ ఉంటారు, ఇంతకు సెలవులు పలవలుగా రాస్తూ ఉంటారు. నిజానికి ఇక్కడ ఏంటండి, రాజకీయ కోణం కూడా ఇక్కడ ఉంది. గత ప్రభుత్వంలో పరిపాలించిన దేశ అధ్యక్షునికి ఇతను దగ్గరవాడు.
ఆత్మీయ గురువు కూడా. ఏమో ఆ కక్షతో ఇలా చేస్తున్నారేమో. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రతీకారం తీర్చుకుంటున్నారు. మనం ఎన్ని చూడలేదండి ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ రకరకాల మన దేశంలోనే ఒక పార్టీ ఓడిపోయి అధికారం నుంచి కోల్పోతే వచ్చిన పార్టీ దాని మీద మళ్ళీ ప్రతీకారం తీర్చుకునే పద్ధతులు మనం అక్కడక్కడ చూస్తూనే ఉన్నాం. దానిలో ఒక భాగం కావచ్చేమో, మనం చెప్పలేం. వచ్చిన ప్రతి వార్త వాస్తవమే అని మనం చెప్పలేం. కాబట్టి కుట్రపూరితంగా ఇతను వాళ్ళకి సంబంధించిన వ్యక్తి గనక అరెస్ట్ చేసి ఉండొచ్చు, రకరకాల నిందలు వేసి. ఈ కోణంలో ఎందుకు చూడకూడదు? సాధారణంగా పాస్టర్స్ అంటే పవిత్రంగా జీవిస్తారు, పాస్టర్లు అంటే పేదలకు సహాయం చేస్తారు, పాస్టర్లు అంటే ప్రేమ చూపిస్తారు, పాస్టర్లు అంటే బీదవారికి దిక్కుమాలిన వారికి ఆహారం పెట్టే ప్రయత్నాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, దాతృత్వం కలిగి ఉంటారు, మంచితనం కలిగి ఉంటారు, స్నేహపూర్వకంగా జీవిస్తారు, అనేకులకు రక్షణకరంగా యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ముఖ్యంగా ఆత్మల భారం కలిగి పనిచేస్తారు. అలాంటి పాస్టర్లు ఇలాంటి దుర్మార్గ చర్యలు ఎందుకు చేస్తారండి? ఒకవేళ చేస్తే మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తాం. ఒకవేళ ఈ వ్యక్తేనండి, నిజమేనండి, రేపు ప్రూవ్ అయింది అనుకుందాం, గవర్నమెంట్ ప్రూవ్ చేసింది, కోర్టులు ప్రూవ్ చేశాయి, దుర్మార్గుడే అయితే ఖచ్చితంగా అతను శిక్షించబడాలి, అంతే, that's all. క్రైస్తవుడైనా సరే, హిందువైనా సరే, స్వామీజీ అయినా ఎవరైనా సరే. ఓకే, అయితే ప్రూవ్ అవ్వలేదు కనుక ఈ విషయాల్లో నా అభిప్రాయం ఏంటంటే ఇతను మంచివాడే కావచ్చు, చెడ్డవాడైనప్పుడు ఎట్లా ముద్రేద్దామండి? కనుక గిట్టనటువంటి వాళ్ళు, క్రైస్తవ్యం అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు మాత్రం వీటిని మీడియాలోకి తెచ్చి పెద్దగా చిలవలు పలవలు చేసి చూపిస్తున్నారు. వీటిని ఎవరు నమ్మొద్దు. ఓకే అండి. ఒకవేళ ఇదే కరెక్ట్ అయినటువంటి వార్తాకథనమై కొన్నాళ్ళ తర్వాత ఇది రుజువు అయితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని మనం ఖండిద్దాం. అలాంటి పాస్టర్స్ మనం ఖచ్చితంగా ఖండించి తీరుతాం, అందుట్లో మోమాటం ఏమీ లేదు. ఇది విషయం అండి. మీ అభిప్రాయాలు comment రూపంలో తెలియచేయండి. Thank you. God bless you.
తాను దేవుడు ఎంచుకున్న బిడ్డనని ప్రకటించుకుని అరాచకాలకు పాల్పడిన పాస్టర్ అపోలోను Philippines ప్రభుత్వం అరెస్ట్ చేసింది. కోర్టు ఆదేశాలతో దావో నగరంలో దాదాపు డెబ్బై ఐదు ఎకరాల్లో కింగ్డమ్ ఆఫ్ Jesus క్రైస్ట్ పేరిట నిర్మించిన అతడి సామ్రాజ్యాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులతో ముట్టడించింది. అపోలో మద్దతుదారులు ఆ ప్రాంతం చుట్టూ కవచంలా ఏర్పడి అడ్డుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. దీంతో పోలీసులు హెలికాప్టర్లను కూడా వాడారు. ఈ ప్రాంగణంలో ఒక కాలేజ్, డెబ్బై ఐదు వేల సీట్లతో ఓ స్టేడియం, ప్రార్థనా మందిరం సహా నలభై భవనాలున్నాయి. అతనికి దాదాపు డెబ్బై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నట్లు అంచనా. దాదాపు రెండు వారాల పాటు ఈ ఆపరేషన్ జరిగింది. ఆదివారం తాను లొంగిపోతానని అపోలో తన లాయర్ ద్వారా అధికారులకు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాత అన్నట్లే సరెండర్ అయ్యాడు. తన అరెస్టు వెనుక దెయ్యం ఉందని అతడు ఈ సందర్భంగా వ్యాఖ్యానించాడు.